సో allu arjun గారు ఉన్నారు కదా, allu arjun గారు పుష్ప వన్ చూశారు, pushpa two కొన్ని రోజుల్లో రాబోతుంది. ఈసారి ఎలా ఉండబోతుంది, ఏ రేంజ్లో ఉండబోతుంది, ఎక్స్పెక్టేషన్ ఏంటి?
ఒకటన్నా ఒకటన్నా allu arjun గారి డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్. సుకుమార్ని కూడా తక్కువ అంచనా వేయకూడదు. సినిమా అయితే ఆల్మోస్ట్ బాగానే బాగానే ఆడిద్దని అనుకుంటున్నారు అందరూ. కా కాకపోతే టాక్ని బట్టి ఉంటుంది. తెలుగు స్టేట్స్లో కొంచెం అటు ఇటు అయితే ఐపీలో అవ్వచ్చు, అదే అనుకుంటున్నాం.
సుకుమారు మరి ఈసారి ఏ రేంజ్లో చూపించాం అనుకుంటున్నారు Pushpa two?
Already జరిగిన యాక్ట్ చేసిన ఆర్ట్ చాలా టైం తీసుకొని చేశారు.
చాలా టైం తీసుకుని చేశారు సినిమా అయితే.
యాక్ట్ చేసిన ఆర్టిస్టులు కూడా చూసిన వాళ్ళు కూడా బాగుంది చూసిన వాళ్ళు కూడా బాగుందని చెప్తున్నారు. ఇంకా వాళ్ళు చెప్తుంటే ఇంక మేము కూడా నమ్ముతున్నాం బాగుంటుందని. అంతే.
One word about Allu Arjun.
Kind heart.
అంటే ఏ, ఆ, పుష్ప వన్ ద్వారా నేషనల్ అవార్డు వచ్చింది, టూ ద్వారా ఏమైనా expectation about Oscar?
Oscar ఆయన పడిన కష్టానికి రా రావాలి యాక్చువల్గా. అసలు అంతసేపు భుజం పైకి ఎత్తటం, ఆ స్లాంగ్లో మాట్లాడటం, జాతర సీన్లో కానీ అన్ జాతర సీన్లో ముప్పై రోజులు మా ఆ మేకప్ వేసుకోవడం, చీర కట్టుకోవడం చాలా కష్టం కదా.
శారీ లుకింగ్ ఎలా అనిపించింది? గతంలో గంగోత్రిలో కడితే ట్రోల్ చేశారు, మరి ఇప్పుడు శారీ కట్అవుట్ కట్టారు, ఎందుకు మళ్ళీ రీ రీ శారీ కట్టారు మళ్ళీ?
అప్పుడు ట్రోల్ చేశారు కాబట్టి ట్రోలర్స్కి ఇప్పుడు సమాధానం ఇచ్చారు.
pushpa two రీసెంట్గా వచ్చిన మూవీస్ అన్ని బ్రేక్ చేసిద్దా?
ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ వస్తుందేమో అనుకుంటున్నాను.
చూ చూద్దాం, అప్పుడు చూద్దాం, మనం చెప్పలేం కదా ప్రెడిక్షన్.